ఎప్పుడూ కూడా పాకిస్తాన్ ఒకటి అనుకుంటుంది, అది ఇంకోటి అవుతుంది. అది కూడా భారత్తో పెట్టుకుంటే భారత్ వెంటనే ఏం చేస్తుంది? పాకిస్తాన్ యొక్క నడ్డి విరిచేస్తుంది. పాకిస్తాన్ ఇప్పుడు ఏషియన్ వన్ అనే ఒక గ్లోబల్ న్యూస్ ఛానల్ పెట్టింది. ఎప్పుడు? గత ఏడాది, మొన్నే పెట్టింది. గత ఏడాది అంటే ఇంకా సంవత్సరం కూడా కాలేదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత వెంటనే పాకిస్తాన్ ఒక ఛానల్ పెట్టింది. ఏది? ఇదే పెట్టింది. పాకిస్తాన్ మొట్టమొదటి ఇంగ్లీష్ న్యూస్ ఛానల్, పైగా శాటిలైట్ గ్లోబల్ న్యూస్ ఛానల్ అని పెద్ద ఉదరగొట్టేసింది. కాకపోతే దేనికోసం దీన్ని పెట్టిందంటే కేవలం ఆపరేషన్ సింధూర్లో భారత్ ఏ విధంగా చిత్తు చిత్తుగా ఓడిపోయింది అని ఫేక్ ప్రచారం చేయడానికి ఈ యొక్క ఛానల్ పెట్టారు. అది కూడా విదేశీ న్యూస్ రీడర్లని, విదేశీ చెప్పేటటువంటి ఈ రిపోర్టర్లను పెట్టుకున్నారు. అంటే ఇంగ్లీష్ వాళ్ళని, తెల్లతోలు ఉన్నటువంటి వారిని పెట్టుకుంటే అది ఇంటర్నేషనల్ న్యూస్ ఛానల్ అవుద్ది అనే ఉద్దేశంతో పాకిస్తాన్ ఇది పెట్టి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు భారతదేశం మీద విషం చిమ్ముతూ వచ్చింది. అయితే ఈ ఛానల్ మే నెలలో పెట్టారు, రెండు వేల ఇరవై ఐదు మే నెలలో పెట్టారు ఆపరేషన్ సింధూర్ తర్వాత. వెంటనే నిఘా వర్గాలు దీని మీద కన్నేసాయి, సరే ఎందుకు పెట్టారు ఏంటి చూద్దాము అని. అయితే నిఘా వర్గాలకు తెలిసినటువంటి విషయం ఏంటంటే దీనికి ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నాయి, దాని మీడియా పార్ట్నర్ ఐఎస్పిఆర్, ఈ ఐఎస్పిఆర్తో కూడా దీనికి సంబంధాలు ఉన్నాయి. దాంతో ఇదేం చేస్తుందంటే వాళ్ళు చెప్పినట్లుగా వింటుందన్నమాట. వెంటనే భారత్ ఏం చేసింది, దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ సేకరించి భారత్లో దీన్ని నిషేధం విధించింది. నిజం చెప్పాలంటే దీనికి మంచి వ్యూస్ ఇక్కడే ఉన్నాయి అన్ని విధాలుగా, ఛానల్ పరంగా కావచ్చు, దానికి మిగతా అనుబంధ సోషల్ మీడియా అంతా కూడా భారత్లోనే మంచి వ్యూస్ వస్తున్నాయి, దీనికి మంచి యాడ్లు కూడా వస్తున్నాయి. దానివల్ల దీని ఆదాయం కూడా ఇక్కడే సంపాదించుకుంటుంది. అంటే మన మీద విష ప్రచారం చేసి మన దగ్గరే డబ్బు సంపాదించుకుంటుంది. మన నిఘా వర్గాలు చెప్పినటువంటి దాని ప్రకారం ఏడు నెలలు అవుతుంది ఇంకా అది పెట్టి, మొత్తం ఇప్పుడు దాన్ని క్లోజ్ చేశారు. అంటే ఇది ఒక చిన్న దెబ్బ కానీ చాలా పెద్దగా తగులుతుంది. భారత్ కొట్టినటువంటి చిన్న దెబ్బే కానీ ఇది చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ వచ్చినటువంటి డబ్బుతోటే ఇంటర్నేషనల్గా ఈ ఛానల్ నడుపుతున్నారు. ఇంకెవడు దేకడు దీన్ని, భారత్లో తప్ప ఎవడు దేకట్లేదు. పాకిస్తాన్ వాళ్ళు దేకినా పెద్దగా దీనివల్ల ఉపయోగం రాదు. పాకిస్తాన్లో రెండు ఛానల్స్ ఉన్నాయి, అల్ జజీరా అలాగే టీఆర్టీ. ఈ రెండు ఛానల్లే తోపు ఛానల్. వాటికంటే కూడా ఇది చాలా పెద్ద తోపు అని పాకిస్తాన్ ప్రభుత్వం ముద్రకొట్టేసింది. చివరికి ఇప్పుడు ఏమైంది, ఇక్కడ నిధులు ఆగిపోతాయి కాబట్టి ఇప్పుడు ఆ విదేశీ న్యూస్ రీడర్లు కూడా ఇప్పుడు మేనేజ్ చేయలేరు వాళ్ళు, అంటే వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేరు. అలాంటి పరిస్థితికి వచ్చింది. అందుకే అంటున్నాను, ఇది చిన్న దెబ్బ అయినా చాలా గట్టిగా తగులుతుందని.